హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya. Welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ రోజు మేమైతే మా మేనత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము కొంచెం పని మీద. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత వ్లాగ్ అయితే షూట్ చేస్తాను మొత్తం కూడా. ఏమో వీలవుతుందో లేదో, నాకు తెలిసి వీలవ్వదు అనుకుంటున్నా, మరి ఏమవుతుందో చూడాలి. ఇక మేమైతే రెడీ అయిపోయాము. అందరూ టీలు టిఫిన్లు తినేసారా? మేమైతే ఇంకా టిఫిన్ అయితే ఏం తినలేదు, ఫ్రెష్ అప్ అయ్యాము. ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయితే చేసేసాను నేను. పిల్లలిద్దరికీ స్నానం అయితే చేపించేశాను. ఇక అమ్ముల తల్లికి జుట్టేసి బొట్టు అయితే పెట్టాలి. తను రమ్మని పిలిస్తే అస్సలు రావట్లేదు. ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయితే అయిపోయాయి. ఒక టిఫిన్ అయితే మా ఆయన తీసుకొస్తా అని చెప్పేసి అన్నారు. మా ఆయన టిఫిన్ తీసుకొచ్చిన తర్వాత టిఫిన్ తిని ఇక బయలుదేరుతాం మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి. ఈరోజు ముగ్గు అయితే ఇలా వేశాను. నాకైతే ఎక్కువ ముగ్గులు అయితే రావు. ఇంకా తిప్పుడు ముగ్గులు అయితే ఇంకా చాలా అంటే చాలా బాగుంటాయి తిప్పుడు ముగ్గులు. కానీ నాకైతే అవి రావు. ఒక 2-3 వస్తాయి అంతే. పొద్దున్న నేనైతే చెప్పాను కదా, మా అత్తమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం కొంచెం పని మీద అని చెప్పేసి. ఇక మా ఆయన టిఫిన్స్ అయితే తీసుకొని వచ్చిర్రు పొద్దున్నే. ఇక టిఫిన్ తినేసి వెళ్ళేసినాం మేము. ఇక ఇంట్లో వంట కూడా చేయలేదు. ఇక ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి 5:30 అలా అవుతుంది. ఇప్పుడైతే వచ్చేసాము మేము ఇంటికి. కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇక్కడ నేనైతే రైస్ అయితే పెట్టేశాను. కర్రీ అయితే ఏం లేదు ప్రజెంట్, ఎగ్సే ఉన్నాయి కాబట్టి ఇక ఎగ్సే వండేస్తాను. ఎగ్స్ ఫ్రై అయితే చేస్తాను ఇప్పటి మందం, మళ్ళీ పొద్దున ఏదైనా వండుకోవచ్చు. ఇక కూరగాయలతో ఇప్పుడు ఏం వండినా కూడా మళ్ళీ పొద్దున తినాలనిపించదు, తినరు, ఓడవది కూడా. అందుకని చెప్పేసి ఇప్పటి మందం ఎగ్ ఫ్రై అయితే చేస్తాను. నా మొహం అంతా చూడండి ఎలా అయిపోయిందో అసలు. ఎటన్నా విలేజెస్కి ఎక్కడికన్నా ఊళ్ళ ప్రయాణాలకు వెళ్తే మాత్రం ఇక ఇలా ఉంటదన్నమాట. అసలు అక్కడ చేసింది ఏం లేదు, హార్డ్ వర్క్, కానీ వట్టిగానే నీరసం వచ్చేస్తూ ఉంటుంది. వచ్చిన తర్వాత మ్యాంగోస్ తిందాము అని చెప్పేసి మ్యాంగోస్ అయితే చూశాను, అన్నీ పాడైపోయాయి. మొన్నటి వీడియోలో కూడా నేను నిన్న రీసెంట్గా వీడియోలో కూడా చాలా పురుగులు ఉన్నాయని చెప్పేసి అన్నా కదా, చాలా పురుగులు వచ్చినాయి మ్యాంగోస్లలో, కానీ నేను అందులో చూపించలేదు. ఇది ఇక్కడ ఖరాబ్ అయింది, ఇది ఇక్కడ ఖరాబ్ అయింది. ఎంత మంచిగా ఉండేనో తెచ్చినప్పుడు, ఒక 2 డేస్ ఎలా అవుతుంది అంతే. ఇది ఇక్కడ ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ కట్ చేస్తే మొత్తం పురుగులే వెళ్తాయి ఇళ్ళకెళ్ళి. తిందామని తెచ్చుకుంటే ఇట్లుంటది పరిస్థితి. పొద్దున తిందామనుకున్నా, కానీ ఇక పొద్దున ఎలాగో టిఫిన్ చేస్తా కదా అని చెప్పేసి పక్కకు పెట్టేసి వెళ్ళినాం. అన్ని ఖరాబ్ అయినాయి వచ్చేసరికి.
రైస్ అయితే పెట్టేశాను. ఇక కర్రీ చేసేసి పిల్లలిద్దరికీ కూడా స్నానాలు అయితే చేపించాలి ఖచ్చితంగా. ఎండ అయితే అసలు మామూలుగా కొడతలేదు, బాగా అంటే బాగా ఎండలు కొడుతున్నాయి. మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వీడియో షూట్ చేద్దాం అనుకున్నా. నాకు ఇప్పటికీ కూడా ఇన్ని ఒక 2-3 ఇయర్స్ అయినా కూడా ఎక్కడికన్నా వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత వీడియో షూట్ చేయాలంటే చాలా అంటే చాలా సిగ్గు అసలు, ఎందుకో ఏమో తెలియదు. ఒకరి ముందు రీల్స్ చేయడమైనా కూడా నాకు మస్తు సిగ్గు. అట్లనే ఎవరి దగ్గర అంటే ఎటన్నా విలేజెస్కి వెళ్ళినప్పుడు ఏదైనా వీడియో తీయాలన్నా కూడా అయ్యో వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అన్న ఇంటెన్షన్ అయితే బాగుంటుంది. అవన్నీ పక్కకు పెట్టి తీసేయాలి వీడియో అంతే. కానీ నార్మల్గా నేను ఎప్పుడు వెళ్ళినా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా తీస్తా వీడియో. ఇక ఇవాళ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి చాలా రోజులకు పోయినా మా అత్తమ్మ దగ్గరికి. ఇక మా ఇద్దరికి ముచ్చట పెట్టుకోవడానికే సరిపోయింది, మా మేనత్తకి నాకు. ఇక ఏం వీడియో అయితే షూట్ చేయలేదు. రైస్ పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చాలా సింపుల్ ప్రాసెస్లో ఎగ్ కర్రీ అయితే చూపిస్తున్నా నేను. నాకు ఎప్పుడైనా సరే ఎటైనా విలేజెస్ వెళ్ళొచ్చినా లేకపోతే ఏదన్నా కొంచెం స్పైసీగా తినాలి అనిపించినప్పుడు మాత్రం ఇలా చేసుకుంటా నేను ఎగ్ ఫ్రై. చాలా బాగుంటుంది టేస్ట్. అంత శ్రమ పడాల్సిన అవసరం కూడా ఏముండదు. చాలా సింపుల్ అంటే సింపుల్గా చేసేసుకోవచ్చు. ఫస్ట్ 2 ఎగ్స్ అయితే వండుతున్నాను కదా నేను. ఆయిల్ అయితే వేసేసుకున్నా తగినంత. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోనే జీలకర్ర అలాగే ఆవాలు అయితే వేసేసాను. అలాగే కొంచెం పసుపు అయితే వేసాను కలర్ఫుల్గా కనిపించడానికి. ఇక పసుపు వేసిన తర్వాత ఇక ఎగ్స్ అయితే కొట్టిపోసి ఇక ఇప్పుడైతే కారం అయితే వేస్తున్నాను టేస్ట్కి తగ్గట్టు. ఇది ఫ్లేవర్ ఎలా ఉంటుంది అని అంటే మనకు వేడి వేడి అన్నంలో కారం పొడి నూనె వేసుకొని తింటాం కదా, ఆ ఫ్లేవర్ అయితే వస్తుంది. వేడి వేడి అన్నంలో తింటే ఇంకా టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మనం ఎల్లిపాయ కారం నూరుకుంటాం కదా, అట్లా కాకుండా ఇలా మంచిగా ఎగ్స్ ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఆయిల్ పోసి ఆవాలు జీలకర్ర వేసి ఎగ్స్ అయితే కొట్టి పోసుకున్నాం కదా, ఇందులోనే కొంచెం ఎల్లిపాయలను మంచిగా పొట్టు తీసి కచ్చపచ్చగా దంచి పోపుకేసుకుంటే ఇంకా టేస్ట్ ఇంకా సూపర్ ఉంటుంది. కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇక నేనైతే అవన్నీ ఏం వేయట్లేదు. ఫీవర్ వచ్చినప్పుడు అలాగే నోరు టేస్ట్ లేదు అనిపించినప్పుడు ఏదన్నా స్పైసీగా తినాలి అనిపించినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఉప్పు కారం వేసిన తర్వాత మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. ఇక చెమటలు చూడండి ఎంత ఘోరంగా వస్తున్నాయో అసలు. ఎగ్స్ అన్నీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోయాయి. ఇక ఉప్పు కారం అయితే వేసేసుకున్నాం కదా అప్పుడే. ఇక కొంచెం ధనియా పౌడర్ అయితే వేస్తున్నా, పచ్చి ధనియాల పౌడర్. ఇక ఇది వేసుకొని కలిపేసుకొని పక్కకు తీసి పెట్టేసుకోవడమే, ఇక తినేయడమే. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చిన తర్వాతనే ఇక ఫ్రెష్ అప్ అవుదాము అని చెప్పేసి అనుకున్నా. ఇక మళ్ళీ వంట చేస్తే ఎలాగూ మళ్ళీ ఇక నేను ఫ్రెష్ అప్ అవ్వనట్టే అయిపోతుంది అంత ఈ చెమటకి. అందుకని చెప్పేసి వంట చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అవుదాము అని చెప్పేసి ఇక వంట కంప్లీట్ అయితే చేస్తున్నా ఫస్ట్. అసలు ఎంత ఉడకపోతా అంటే మామూలుగా లేదు అసలు. మొన్నటిదాకా వర్షాలు కొట్టినట్టే అనిపించినాయి, మళ్ళా ఎండ ఘోరంగా కొడుతుంది అసలు. చూడండి ఒకసారి. బాగుంటది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటది టేస్ట్.
పిల్లలిద్దరికీ స్నానం అయితే చేపించేశాను. ఇక నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. అక్కడ వాషింగ్ మిషన్ కనిపిస్తుంది కదా, మా అమ్మల తల్లి ఆడ చేరేసుకొని నిల్చుండి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే చూసి వస్తుంది. ఎప్పుడైనా కూడా పొద్దున్నే వేస్తాను బట్టలు. ఇక ఈరోజు మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కాబట్టి కొంచెం లేట్ అయింది. ఇక నైట్ టైంలో వేయాల్సి వచ్చింది. అన్నం అయితే తినిపిస్తున్నా, కలిపిన అన్నము ఇక్కడ పెట్టిన, అక్కడికి వెళ్ళి ఆడుతుంది, వద్దట అన్నం అట్లా.